ముందురా మరి
ముందు
ప్రతాప్
రావా?
వీళ్ళిద్దరి మధ్య ఫోటో దిగితే అయిపోవు. లచ్చన్నకు మధుమామయ్యకు మధ్యలో సేమ్ ఉన్నారు మంచిగా, మీకు ట్విన్స్ లాగా ఉన్నారు వీళ్ళిద్దరు.
కొంచెం రోడ్డు పెద్ద అనుకుంటావు.
మరిది మన తమ్ముడు, ఈయన మధు మరిది, ఈయన కొడుకు.
గొర్రె ఆ పిల్లలు
అందుకోసం వచ్చినాం కదా, ఏదైనా ఉంటే చూద్దాం పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ పరంగా.
వాళ్ళు చదువు పూర్తయ్యేదాకా మనసుకి ఇంత సాయం చేస్తామమ్మా.
నేను అబ్బాయా?
మేము అంతా సంఘ సభ్యులం మీకు ఉంటాం, కులం వెంబడి ఉంటుంది.
గౌతమ్ స్కూల్ ఇక్కడ
పాపనా?
అంటే వన్ ఇయర్ ఉండే అప్పుడు, వన్ ఇయర్ కాలే
వన్ ఇయర్ కాలేదండి.
వన్ ఇయర్ కూడా కాలే,
ఇంకా ఫస్ట్ బర్త్డే కాకనే ముందే.
వన్ ఇయర్ పదకొండు నెలలే.
అవునా? ఇప్పుడు ఎంత ఏజ్?
ఇప్పుడు మూడు సంవత్సరాలు.
మూడేళ్ళు. అంగన్వాడికి వెళ్తుందా?
వెళ్తలే ఇంకా.
వెళ్తలేదా? పర్లేదమ్మా, చదివి చదివిస్తేనే భవిష్యత్తు ఉంటుంది. ఎంత కష్టపడ్డా మా వంతు సహాయ అందరం కూడా సాయం చేస్తాము. నేను చదివిస్తేనే మంచి భవిష్యత్తు ఉంటుంది నీకు. భవిష్యత్తులో ఈయన అండగా ఉంటాడు. ఈయన లోపలనే చూసుకోవాలి మీరు భర్తని. చిన్నరమ్మ, మేము అండగా ఉంటాం దేనికైనా, మంచికైనా చెడుకైనా. మీరు
ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏమైనా ఉంటే ఈయన ఎక్కడ చదువుతా అంటే చేద్దాం, హెల్ప్ చేద్దాం.
ఆస్థైర్యం కోల్పోకుర్రి. ఏది అవసరం ఉన్నా లచ్చన్నకు కానీ ప్రతాప్ కానీ చెప్పుర్రి.
లచ్చన్న ప్రతాపని చెప్తే అక్క చేపిస్తారు.
మేము అందరం ప్రతి ఒక్కళ్ళం కూడా
జడ్పీ తెలుసు కదా అక్క, అక్క జడ్పీ CHAIRMAN మనకు.
ఇలా చదువులకు కానీ మీకు కానీ ఎమర్జెన్సీ ఏది అవసరం ఉన్నా సురేష్ అన్న అందరూ
అందరూ రండి ఒకసారి ఇటు రండి. భువేష్ తిరుపతి వస్తుండా?
ఇస్తే ఖర్చులకు వాడుకో, పిల్లలు మంచిగా చదివి భవిష్యత్తులో పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా ఏది ఉన్నా కూడా మేము అందరం ఉంటాం.
ఒక్కసారి చెప్పన్నా, ఫ్యూచర్లో మనకి ఎక్కడన్నా స్కూల్లో కానీ ఎక్కడ అంగన్వాడీ కానీ అవకాశం ఉంటే లైఫ్ ఉండిపోతుంది. ఇట్లా ఒక సాయం చేయరు అవకాశం ఉంటే.
టెన్త్.
అంటే సర్టిఫికేట్ ఉందా? పాస్ అయిన నువ్వు
మన మెడికల్ కాలేజ్
అప్పుడు మనమే బాబాయ్,
చిన్న పాప బాబు పెట్టించిన అంతా
ఇప్పుడు అవకాశం ఉంటే ఇప్పుడు
అప్పుడు పెట్టినాం, ఓకే అయింది, అమ్మాయి పోలే.
అయిపోయింది.
నువ్వే పోలేదా?
ఈమె అప్పుడు
వన్ ఇయర్లో
వన్ ఇయర్
ఓకే ఓకే. మళ్ళీ
అప్పుడు నేనే ప్రతాప్ ఇంకా అమ్మాయి కొంచెం
మన బంధువులు అమ్మాయి ఇప్పుడు ఫస్ట్ CHAIRMAN జిల్లాకు CHAIRMAN అయ్యిండ్రు మన సారే.
ఆ రోజు వచ్చినావు కదా, వస్తే
వచ్చిన నేను సార్.
ఇప్పుడు అందులో పెట్టించిన వాళ్ళు మంచిగా సెట్ అయిపోయారు.
చెప్పి ప్రిన్సిపల్ తోటి మాట్లాడి చెప్పించినాం, చేసినాం సార్.
వాళ్ళు స్కూటీలు కొనుక్కొని పోతారు జాబ్కి,
నమస్కారం.
ఇరవై
కొంటారు కదా పిల్లలకు, వాళ్ళు ఇస్తారు డబ్బులు.
శాలరీ కాకుండా చూద్దాం మళ్ళీ ఏదైనా అవకాశం ఉంటే
సపోర్టింగ్ స్టాఫ్
ఈసారి అవకాశం ఉంటే చేస్తారు సార్, మళ్ళీ చెప్పి యాడ్ చేస్తే చూపిస్తారు.
చెప్తా.
హలో
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
అమ్మ ఏడు, మేమందరం ఉంటామనే వస్తే
అమ్మకి అట్లా జరుగుతుందా అమ్మ అనుకుంటామా? అనుకోకుండా జరిగింది, ఏం చేస్తాం అమ్మ, మన చేతిలో ఏముంది అమ్మ? ఏడక ఏడక ఏడక,
ఏం కాదు, ఏం కాదు, ఏడకు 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 ఏడకు.
ఏం కాదమ్మా, మేము పిల్లలకు మేము అందరం ఉన్నాం కదా.
ఈరోజు పడాల రాజేష్ చనిపోయినందున వారి కొరకు మున్నూరు కాపు JAGTIAL మున్నూరు కాపు సభ్యులందరూ కలిసి, జిల్లా సభ్యులందరూ కలిసి వారికి చేదోడు వాదోడుగా ఉండడానికి మన జెడ్పీ CHAIRMAN గారు, అలాగే మన జిల్లా అధ్యక్షులైనటువంటి గుడ్నాల రాజశేఖర్ గారు, చిట్ల రమణ గారు తదితర సభ్యులందరూ ఇక్కడికి వచ్చి వారికి వారికి అండదండలు ఉంటామని హామీ ఇస్తూ, ఇక ముందు కానీ ఎప్పుడైనా ఏదైనా విషయంలో కానీ ఏది అవసరం ఉన్నా మేము చేస్తామని మాట ఇచ్చి వారిని ఓదార్చడం జరిగింది. వారికి స్కూల్ పిల్లలకు కానీ లేదా ఏదైనా ఖర్చుల నిమిత్తము ఒక ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్లనే ఇక ముందు సుఖంగా చాలా కార్యక్రమాలు చేసిండ్రు మన జిల్లా బాడీ రాజశేఖర్ అన్న కానీ మేడం వసంత ద్వారా. ఇంతకుముందు ఒక మన ఏది మల్లన్నపేట కానీ ఇబ్రాహీపట్నం ఇట్లా ఏడా ఎవరికి
కొంచెం.
పోచమ్మవాడ.
పోచమ్మవాడ అందరికీ వెనుదండ ఉండి జిల్లా కార్యవర్గము ఈ విధంగా చేయడానికి వాళ్ళను అభినందిస్తున్నాం. అలాగే ఇక ముందు సుఖంగా ఇట్లాంటి కార్యక్రమాలే కాకుండా వారికి చేదోడు వాదోడుగా ఉండాలని.
మున్నూరు కాపు సంక్షేమ సంఘం అని పేరు పెట్టుకోవడమే కాదు, ఈ మున్నూరు కాపులను ఏ విధంగా చేరదీస్తారు, ఈ మున్నూరు కాపుల యొక్క ఏ విధంగా తోడ్పడతారు అని అంటే ఒకటే నిదర్శనంగా చెప్తాను. మాది గోవిందుపల్లెనే. పడాల రాజేష్ అనే వ్యక్తికి ఈ విధంగా జరిగిందని అంటే వాళ్ళు గుర్తించారంటే ఏ మూలన ఏ మున్నూరు కాపుకు ఏ విధంగా ఉన్నదాన్ని వాళ్ళు శోధిస్తురని చెప్పక తప్పదు. సో అటువంటి నాయకత్వం ఉన్న అధ్యక్షులైనటువంటి వడ్నాల రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దానికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి చిట్ల రమణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మున్నూరు కాపులకు ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఈ పడాల రాజేష్ అనే వ్యక్తికి వాళ్ళ పడాల రాజేష్ భార్యకు వాళ్ళకు ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకు మానసిక ధైర్యంగా వాళ్ళకు చదువుల విషయంలో కానీ మీరు చదివించండి, చదివించంగా మీకేమైనా ఇబ్బందులు అయితే మా మున్నూరు కాపు సంఘం మీకు ఎప్పటికీ ఎల్లవేళలా తోడ్పాటు ఉంటుంది. వాళ్ళకి ఆర్థిక విధంగా కానీ ఏదైనా ఉద్యోగ విషయాలలో కానీ మీకు ఎల్లవేళలా తోడ్పాటు ఉంటుందని వాళ్ళు ధైర్యం కల్పించడము మున్నూరు కాపు సంఘం తరపున మా మున్నూరు కాపు అందరి తరపున ఈ బాడీకి కానీ వాళ్ళకి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా తోటివాడైన పడాల రాజేష్ గారు హఠాన్ మరణం వల్ల కుటుంబం చాలా దెబ్బతినింది. ఆ విషయాన్ని మన జిల్లా సంఘానికి తెలియజేసిన వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వడ్నాల రాజశేఖర్ అన్న కానీ రమణ అన్న కానీ రెస్పాండ్ అయ్యి వసంతక్క గారితో కోఆర్డినేట్ చేసుకొని ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి పదిహేను రోజుల లోపలనే ఇరవై వేల రూపాయలు జమ చేసి ఇవ్వడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు. వీరికే కాకుండా జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా కానీ ఇమీడియట్గా జిల్లా సంఘం రెస్పాండ్ అవుతుంది. దానికి ఏది దేనికైనా సరే అండగా ఉంటానని మాటిస్తారు. వారందరికీ ధన్యవాదాలు.
ప్రార్థించే పెదాల కన్నా సహాయం చే చేతులు మిన్న అనే విధంగా, అదేవిధంగా మానవ సేవయే మాధవ సేవ అనే పరమావధిగా ఈరోజు జిల్లా మున్నూరు కాపు సంఘం స్పందించి పడాల రాజేష్ అనేటువంటి యువకుడు అకాల మరణం చెందడంతో వాళ్ళ కుటుంబము అనాథ కుటుంబంగా మారిపోయినటువంటి సందర్భంలో సోదరు గారు లక్ష్మీనారాయణ గారు, ప్రతాప్ గారు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మా జిల్లా సభ్యులు, మా జిల్లా గౌరవ అధ్యక్షురాలు సోదరి దావ వసంత సురేష్ గారు, అదేవిధంగా మా ప్రధాన కార్యదర్శి రమణ గారు, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా బాధ్యులు మధుసూదన్ గారు, ప్రవీణ్ గారు, సూర్యప్రసాద్ గారు, కూరాల వెంకట్ గారు, ప్రవీణ్ గారు, అందరూ కూడా సురేష్ గారు ప్రతి ఒక్కరు స్పందించి, పడాల తిరుపతి అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు స్పందించి వారికి ఏ విధంగా అయినా వాళ్ళ పిల్లలకి చదువు లోటు లేకుండా మనం ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి ఆలోచన చేసి ఈరోజు ఒక ఇరవై ఒక్క వేలు అంటే అత్యవసరంగా వాళ్ళకి డబ్బులు అవసరం కాబట్టి కుటుంబ పోషణకు చదువు కోసం ఇరవై ఒక్క వేలు జమ చేసి వారికి అందించడం జరిగింది. తప్పకుండా జిల్లా మున్నూరు కాపు సంఘం గతంలో మల్లన్నపేటలో కూడా ఒక కుటుంబం, ఒక యువకుడు ఆ కుటుంబంలో ఆ కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కూడా ఇరవై వేలు అందించడం జరిగింది. Jagtial పట్టణంలో పోచమ్మవాడలో కూడా అనారోగ్యంగా ఉన్నటువంటి ఒక యువతి కూడా పదిహేను వేలు అందజేయడం జరిగింది. జిల్లా మున్నూరు కాపు సంఘం అంటే ఏదో రాజకీయ లబ్ధి కోసం, పదవుల కోసమే కులంలో పదవులు తీసుకుంటూ కాదు, సంఘ సంక్షేమం కోసం, ఏదైతే అణగారినటువంటి ప్రజలు, సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సమాన స్థాయికి, ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి జిల్లా మున్నూరు కాపు సంఘం పనిచేస్తున్నది. మరి ఇందులో ఉన్నటువంటి ఏ వ్యక్తులకు కూడా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు, ఆ అవకాశం కూడా ఏమో. ప్రతి ఒక్కరం సేవనే పరమావధిగా జిల్లా సంఘం పనిచేస్తున్నది. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ సందర్భంలో సహాయ సహకారం అవసరం ఉన్నా కూడా జిల్లా సంఘం పనిచేస్తుందని చెప్పేసి దీనికి ఈరోజు ఆర్థిక సాయం అందించినటువంటి ప్రతి ఒక్క దాత కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీకు దాతలకు, మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మా జిల్లా సంఘం తరపున హామీ ఏంటంటే, మీ పిల్లలు చదివేంత వరకు కూడా పూర్తి సహకారం అందిస్తాం. మీరు కూడా టెన్త్ క్లాస్ చదివిన కాబట్టి మీ చదువుకు తగ్గటువంటి ఉద్యోగాన్ని కూడా సంఘ సభ్యులు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జిల్లా సంఘం తరపున.
ఈరోజు గోవిందపల్లిలో పడాల రాజేష్ గారు మరి హఠాన్ మరణం చెందడం, మరి చిన్న వయసులో మృతి చెందడం అనేది చాలా బాధాకరం. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ప్రార్థిస్తూ, మరి వారి భార్య నితీష, మరి వారికి ఇద్దరు పిల్లలు, మరి ఇద్దరు చిన్న పిల్లలు ఉండడం, మరి వారి నితీషకు కూడా అనారోగ్య కారణం, మరి ఇటువంటి బాధలన్నీ కూడా మరి అన్నీ ఉన్నప్పుడే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ఎప్పుడూ అండగా ఉండాల్సినటువంటి భర్త కూడా మరి కళ్ళ ముందట లేకపోవడం చాలా బాధాకరం. ఆ బాధ తట్టుకోలేక వారికి కూడా మరి గుండెపోటు సంభవించడం, ఇటువంటి ఈ అనారోగ్య సమస్యలు మరి తలెత్తినప్పుడు మరి ఎవరు ఆదుకుంటారు అనే దిక్కు లేకపోతే ఇక్కడ పెద్దలు చిట్టి లక్ష్మీనారాయణ గారు, తమ్ముడు ప్రతాప్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఏ విధంగానైనా కూడా మన కుల బాంధవురాలు వాళ్ళ పిల్లలకు కానీ వారికి కానీ కుటుంబానికి మనం అండగా ఉండాలని చెప్పేసి ఒక మాట అనుకోగానే మరి చాలామంది కూడా దాతలు ముందుకొచ్చి వారికి ఆర్థిక సాయాన్ని చేయడం జరిగింది. మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏది ఏమైనా కూడా ఇది ఇది ఒక పవిత్ర కార్యంగా భావించవచ్చు. ఇటువంటి కార్యాలు చాలా వరకు సంఘం ఏర్పడ్డప్పటి నుండి కూడా చేసుకుంటా వస్తున్నారు. జిల్లా అధ్యక్షులు ఉడ్నాల రాజశేఖర్ గారు, ప్రధాన కార్యదర్శి చిట్ల రమణ గారు, అదే కాకుండా చాలామంది ఒక హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పేసి మున్నూరు కాపు ఏర్పడడం ఒక సంఘం వరకు కాదు, సంఘం ఒక వ్యక్తి కోసం కాదు, ఒక వ్యవస్థ కోసం పనిచేయాలని చెప్పేసి ఈనాడు చెప్పగానే బాడీ ఎప్పుడైతే ఏర్పడ్డదో ఆనాటి నుండి కూడా మరి దేవుడికి పూజలు చేసే కన్నా తోటి మానవులకు సేవ చేస్తే అదే పుణ్యకార్యం అనే విధంగా ఈరోజు మరి చెప్తున్నటువంటి మా మున్నూరు కాపు మరి జిల్లా సంఘం ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం, కార్యక్రమంలో నేను గౌరవాధ్యక్షురాలుగా ఉండి మరి పాల్గొనడం నిజంగా కూడా సంతోషాన్ని ఇచ్చే అటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. సంఘం అంటే ఒకటే, సంఘం అని అంటే ఏ కులానికైనా కూడా ఒకటిగా ఉండడమే సంఘం అంటారు. అందరం కూడా ఐక్యమత్యంగా ఉండి మన సంఘంలో ఉన్నటువంటి వాళ్ళను ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, అవసరమైతే మాట పరంగా కావచ్చు, ధైర్యం చెప్పే విధంగా అందరం ఒకటిగా ఉండడమే సంఘం అంటారు. కాబట్టి సంఘంలో ఉన్నటువంటి మరి JAGTIAL జిల్లాలో ఉన్నటువంటి మున్నూరు కాపు బిడ్డలందరికీ కూడా తెలియజేసేది ఏమనగా, మనం అందరం కూడా ఐక్యంగా ఉందాం. మున్నూరు కాపు కులం అంటేనే ఒకటే సంఘంగా ఉందాం, ఐక్యమత్యంగా ఉందాం. ఎవరు ఆపదలో ఉంటే వారిని ఆదుకునే విధంగా మనం అందరం కూడా కలిసి నడుస్తూ ఉన్నాం. ఇంకా మిగతా వారు కూడా కలిసి నడవ నడిసే విధంగా మనం ముందుకెళ్లాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి నితీషకు కానీ వారి పిల్లలకు కూడా విద్యపరంగా కూడా మరి భవిష్యత్తులో ఏ విధంగా అవసరం ఉన్నా కూడా మేమందరం కూడా జిల్లా పక్షాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అండగా ఉంటామని చెప్పేసి హామీ ఇస్తూ, మరి వారికి భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.